హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను చెట్ల కోసమని ఒక పెస్టిసైడ్ని అయితే తయారు చేశానండి. మరి దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి దేనికి పనిచేస్తుందంటే చెట్ల పైన అంటే చెట్ల మొగ్గల దగ్గర జీడు కానీ జిగురు కానీ లేదంటే తెల్లగా పొడలాగా కానీ వచ్చినప్పుడు మనం ఇది స్ప్రే చేసామనుకోండి, అది తొందరగా పోతుందన్నమాట. సో మళ్ళీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉండవు. అందుకోసమనే ఈ పెస్టిసైడ్ని అయితే నేను తయారు చేశాను. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీని ప్రిపరేషన్ కోసం నేను తీసుకున్న ఐటమ్స్ ఏవేవంటే ఆనియను, అలాగే వెల్లుల్లి, ఒక 2 గ్రీన్ చిల్లీ అనమాట. అంతే, ఎక్కువ అవసరం లేదండి. అన్నీ ఘాటుగా కారంగా ఉన్నవే తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఆనియన్ పైన పీల్ ఉంటుంది కదా, ఒక 2-3 పొరల వరకు తీసాను అనమాట ఆనియన్ పైన పీల్. తర్వాత ఒక 2 చిన్న సైజు అయితే ఒక 3 తీసుకోండి, పెద్ద సైజు అయితే ఒక 2 చాలు వెల్లుల్లి. అవి తీసుకొని ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఈ ఆనియన్ అలాగే వెల్లుల్లి రెబ్బల్లో చాలా వరకు మెడిసిన్కి సంబంధించిన ప్రాపర్టీస్ ఉంటాయండి. సో ఇవి పెస్టిసైడ్గా మంచిగా పనిచేస్తాయన్నమాట. మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకోవాలండి. మన చెట్ల క్వాంటిటీ అంటే మన చెట్లు ఎన్ని ఉన్నాయో, మనం ఎన్ని చెట్లకైతే స్ప్రే చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఇక్కడ మనం లిక్విడ్ తయారు చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఇంత వాటర్ తీసుకున్నాను. వాటర్ బుడగలు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలండి, మరీ ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసేసాను. ఇవి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగి కొద్దిగా హీట్ తగ్గిన తర్వాత మనం గ్రీన్ చిల్లీ అనేది వేయాలన్నమాట. మరి గ్రీన్ చిల్లీ నేను మీకు చూపించలేదు. ఇక్కడైతే నేను ఒక 2 చిల్లీలు తీసుకున్నాను అండి. అవి కూడా పండుబారిపోయాయి అనమాట. మనం ఎలాగో వేస్ట్గా పడేసేటివైతే మనం దీనికి యూస్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ 2 గ్రీన్ చిల్లీ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని కూడా వాటర్లో వేసేద్దాం. వాటర్లో వేసిన తర్వాత మనం 1 డే వరకు వీటిని ఇలానే పెట్టేసుకోవాలి. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకొని 1 డే వరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. 1 డే తర్వాత ఇందులో ఉన్న కెమికల్ అంతా కూడా బయటకు వచ్చేసి ఈ లిక్విడ్లోకి కలిసిపోతుంది. సో అప్పుడు ఈ వాటర్ కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. మరి 1 డే తర్వాత ఎలా ఉంటుందనేది నేను మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా దీని కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇది ఎక్కువ ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ వాటర్ని బుడగలు వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసి ఆ బుడగలు ఎప్పుడైతే ఫామ్ అవుతాయో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని వేసేసిన తర్వాత ఒక 1 డే వరకు కూడా దీన్ని ఎలాంటి కదల్చకుండా దీనికి ఒక క్లాత్ అనేది కట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. 1 డే తర్వాత ఇలా అవుతుందన్నమాట. సో మనం నెక్స్ట్ డే దీన్ని తీసుకొని ఈ మొత్తం వేస్ట్ అంతటినీ కూడా ఇలా తీసేసి చెట్ల మొదల దగ్గర వేసేసుకోవచ్చు, లేదంటే మనకు అవసరం లేదంటే పడేసేయచ్చు. కానీ ఇందులో ఉన్న లిక్విడ్ మాత్రం చెట్లకి మంచి పెస్టిసైడ్గా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా చెట్లలో ఎలాంటి పురుగులు కానీ తెగులు కానీ రాకుండా మంచిగా వర్క్ చేస్తుందన్నమాట.
నేను గమనించింది ఏంటంటే చెట్లలో చాలా వరకు జీడి తెగులు కానీ లేదంటే తెల్లగా జీడిలాగా వస్తుంటుంది, పొంగుతూ ఉంటుందన్నమాట పొడ. అలాంటి వాటికి కానీ ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మరి ఎలా పనిచేస్తుంది అంటే ఇందులో మనం ఏమేమి వేసాము, ఆనియన్ వేసాము, అలాగే వెల్లుల్లి వేసాము, గ్రీన్ చిల్లీ వేసాము. ఇవన్నీ కూడా ఘాటుగా ఉన్నవి, అంటే కారంగా ఉన్నవి. కారంగా ఉన్నవి మన చెట్లకి ఫ్లవర్స్ దగ్గర జీడి వచ్చినా లేదంటే పొడ వచ్చినా తెల్ల జీడి వచ్చినా ఇలాంటి వాటికి చాలా బాగా పనిచేస్తుందండి. కొన్ని కొన్ని చెట్లకి బంక వస్తూ ఉంటుంది, అలాంటి దానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఒక మంచి పెస్టిసైడ్గా బాగా వర్క్ చేస్తుందండి. అంతేకాకుండా మనం ఇక్కడ ఈ మిగిలిపోయిన ఈ వేస్ట్ అంతటినీ కూడా నేను ఇందాక ఏం చెప్పాను, అవసరమైతే వాడుకోవచ్చు, లేదంటే తీసి పడేసుకోవచ్చు అని చెప్పాను కదా. సో అలా పడేసే బదులు మనం దీన్ని సాయిల్లో వేసేసుకొని కొద్దిగా దీనిపైన మట్టి వేసేసి కంపోస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకి వేస్ట్ అనేది అవ్వదు, ఏది వేస్ట్ చేసుకోకూడదు. కాకపోతే మనం చెట్లకి అన్నిటినీ యూస్ చేసుకోవచ్చు అండి. మన ఐడియాని బట్టి మనం యూస్ చేసుకోవాలన్నమాట. ఎలా పడితే అలా కాకుండా లేదంటే వేస్ట్ చేయకోకుండా మనం యూస్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను ఆల్రెడీ ఒకసారి కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్, బియ్యం కడిగిన వాటరు అలా ఎలా యూస్ చేసుకోవాలి ఆ లిక్విడ్ని అన్నీ కూడా చూపించాను కదా, అలానే దీన్ని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనం ఈ వేస్ట్ అంతటినీ కూడా తీసి పడేసే బదులు కంపోస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. ఇందులో ఉన్న ఈ లిక్విడ్ మొత్తాన్ని కూడా పెస్టిసైడ్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి పెస్టిసైడ్ అండి, ఆర్గానిక్ పెస్టిసైడ్ అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చెట్లకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఎలాంటి ఎఫెక్ట్ అనేది కూడా ఉండదు చెట్ల పైన. కాకపోతే మనం చేసే ప్రాసెస్ కరెక్ట్గా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఈ పెస్టిసైడ్ని ఎప్పుడు స్ప్రే చేయాలి అనే డౌట్ కూడా వస్తుంది. ఈ పెస్టిసైడ్ని మార్నింగ్ 7 o'clockకి స్ప్రే చేసామనుకోండి, ఆ టైంలో మనకి ఎండ పడుతూ ఉంటుంది కదా, సో డే అంతా ఎండ ఉంటుంది. ఆ ఎండకి, ఆ హీట్కి, అలాగే ఇందులో ఉన్న ఆ ఘాటుకి పురుగులు కానీ తెగులు కానీ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఓకే అండి, మరి ఇప్పుడైతే ఇందులో ఉన్న ఈ వేస్ట్ అంతటినీ కూడా పక్కకు తీసేసి చూసారు కదా, ఇప్పుడైతే నేను మొత్తం ఇందులో ఉన్న ఆనియన్ పీలు అలాగే వెల్లుల్లి, గ్రీన్ చిల్లీ మొత్తాన్ని కూడా తీసేసానండి. ఇప్పుడు మనం ఈ లిక్విడ్ని అంతటినీ కూడా ఒక బాటిల్లోకి నించేసుకొని స్ప్రే చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మొత్తాన్ని ఇలాగైతే నించేసానండి. చూడండి దీని కలర్ ఎలా ఉందో, ఇక్కడ లైట్ ఎల్లో కలర్లో వస్తుందన్నమాట, ఇలా ఉంటుంది. ఇది మాత్రం చేత్తో ముట్టుకోకూడదండి, ఎందుకంటే చేతులు మంటగా అనిపిస్తాయి అన్నమాట. చాలామందికి స్కిన్ సెన్సిటివ్గా ఉంటుంది కదా, సో చేతులతో ముట్టుకుంటే చేయి మంటగా అనిపిస్తుంది. సో కాబట్టి ఇది చేత్తో ముట్టుకోకుండా మనం హ్యాండిల్ చేసుకోవాలి. మరి ఇప్పుడు నేను దీనికి స్ప్రేయర్ని మూత పెట్టేస్తాను. మనకి ఇక్కడ చూస్తున్నారా, ఈ లిక్విడ్ స్మెల్ ఘాటు అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఇక్కడ నాకే ఇలా బాటిల్ దగ్గర ఇలా పట్టుకుంటే ఆ స్మెల్ అనేది తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సో మరి ఇంత ఘాటుకి పురుగులు అయితే ఉండవన్నమాట.
ఓకే అండి, మరి మనం ఇప్పుడు దీన్ని ఇలాగా చెట్లకి స్ప్రే చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే చెట్లకి చూడండి, ఇక్కడ ఈ వైట్ కలర్ గులాబీ మొక్కకు చూడండి జీడి, నల్ల నల్ల పురుగులు అనమాట. ఇది చిన్నగా జీడి అనమాట ఇది. సో ఇలా ఉంది. ఇది పోవాలి అంటే మనం ఇలాంటి పెస్టిసైడ్ని స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇది చాలా బాగా పనిచేస్తుందండి దానికి. సో అందుకోసమనే ప్రిపేర్ చేశాను. దీనికి ఒక్కదానికే అని కాదండి, ఇలా చాలా మగ్గలకు ఉందన్నమాట, వేరే చెట్లకు కూడా ఉంది. మనకి ఎక్కడైతే ఇలా బంక కానీ పురుగులు కానీ ఉంటాయో అలాంటి చోట స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇది స్ప్రే చేసేటప్పుడు కొంచెం ఘాటుగానే ఉంటుంది. సో మనం ఫేస్ దూరంగా పెట్టుకొని స్ప్రే చేసుకోవాలి. ఓకే అండి, మరి ఇదండి ఇవాళ వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.